గోదావరి ఉగ్రరూపానికి లంక గ్రామాల ప్రజలు బెబ్బెలెత్తిపోతున్నారు. గోదావరి వద్ద ఇప్పటికే రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. లంకల్లో చిక్కుకున్న పశువులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఏటిగట్లు కోతకు గురవకుండా శాశ్వత పరిష్కారం కార్యరూపం దాల్చే విధంగా ప్రభుత్వం కృషి చేస్తోందంటున్న రాష్ట్ర తెలుగు యువత సెక్రటరీ పృథ్వీతో మా correspondent Uday face to face.
గతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా విస్తారంగా కురిసిన వర్షాలతో లంక గ్రామాలు అయితే విలవిల్లాడుతున్నాయి. ఇప్పటికే లంక గ్రామాలు అయితే మునకకు గురయ్యాయి. ఇంచుమించు పదహారు గ్రామాలు అయితే ఈ వరద ప్రభావిత ప్రాంతాలుగా అధికారులు అయితే గుర్తించడం జరిగింది. వరద బాధిత ప్రజలకైతే కొంత సహాయం చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం మనతో మాట్లాడడానికి ప్రజాప్రతినిధులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇప్పుడు లంక గ్రామాల ప్రజలు ప్రతి సంవత్సరం ఇక్కడ ప్రజలు ఇదే వరద తాకిడికి అయితే గురవుతున్నారు. శాశ్వత పరిష్కారంగా ఏమైనా చూపిస్తున్నారు? వరద బాధితులకు మీరు ఏమైనా సహాయం చేస్తున్నారు?
అందరికీ నమస్కారం. ఇది ముమ్మిడివరం మండలం గురజాపులంక కమ్మి గ్రామాలకు సంబంధించి వరద తాకిడికి గురవుతుందని చెప్పి స్థానిక శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో దాట్ల సుబ్బరాజు గారు అసెంబ్లీలో ఉండటం వల్ల స్థానిక నాయకత్వంలో ఎవరైతే కూటమి సభ్యులు ఉన్నారో జనసేన మరియు బీజేపీ సభ్యులతో కలిసి గ్రామాలు పర్యటించడం జరిగింది. ముఖ్యంగా లంక గ్రామాలన్నీ కూడా ఇక్కడ మొక్కజొన్న, మనకి బెండ, కూరగాయలు, అన్ని కూరగాయలు కూడా పండించి గ్రామాలు ఇవన్నీ కూడా మాతో స్థానిక ఎంఆర్ఓ గారు, ఎండిఓ కూడా రావడం కూడా జరిగింది. మిగతా విషయాలన్నీ కూడా లోపలికి వెళ్ళి చూసాం. చాలా వరద వల్ల ఏంటంటే మరి ఈ స్థానిక పంటలన్నీ కూడా ఈరోజు నాశనం అవడం జరిగింది. ముఖ్యంగా పశువులు కూడా పశుగ్రాసం లేక చాలా ఇబ్బంది పడుతున్న పశువులను కూడా వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చేది వచ్చారు. మేము ఎంఆర్ఓ వారికి, ఎండిఓ వారు అందరికీ కూడా విషయం చెప్పి స్థానికంగా ముందు తక్షణ కర్తవ్యంగా ఎవరైతే ఇల్లు నష్టపోయి ఉన్నారో వాళ్ళకి నిత్యావసర సరుకులు, పశువులకేమో దానా, మిగతా పశుగ్రాసం కూడా అందజేయమని చెప్పాం. ఖచ్చితంగా కూడా ఎంఆర్ఓ వారి పరిశీలనలో పెట్టాం. దీనికి శాశ్వత పరిష్కారం ఏంటంటే ఇక్కడ గత గవర్నమెంట్లో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు గ్రోవెన్స్ కడదామని చెప్పి సుమారు రెండు వందల యాభై కోట్లతో ప్రపోజల్ పెట్టారు తప్ప ఏ విధంగా దానికి అమౌంట్ ఇవ్వకపోవడం, ఖచ్చితంగా ఏంటంటే లెవెల్స్ ఇవ్వకపోవడం వల్ల గత గవర్నమెంట్లో ఆగిపోయింది. దీనికి శాశ్వత పరిష్కారం కూడా లంక గ్రామాలు విపరీతంగా ఈ వరద తాకిడి కొట్టుకుపోతున్నాయి. ప్రతి సంవత్సరం కూడా సుమారు పది నుంచి పదిహేను ఎకరాలు ప్రతి సంవత్సరం కూడా వరదలో కొట్టుకుపోవడం వల్ల లంక గ్రామాల ఉండి కొద్ది కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా మేము మా ఎంపీ గారు ఖచ్చితంగా కూడా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఆల్రెడీ ప్రపోజల్ తీసుకున్నారు. ఖచ్చితంగా ఈ లంక గ్రామాలకు సంబంధించి ముందు శాశ్వతంగా రిక్రూట్మెంట్ కడితే కొన్ని గ్రామాలు కొన్ని లంకలు కూడా ఆగే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రపోజల్ మేము మా ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా తీసుకెళ్ళాం. ఆల్రెడీ ప్రపోజల్ కూడా పెట్టారు. త్వరలో ఈ గ్రామాలకి ఈ వరద నుంచి విముక్తి కలుగుతుందని చెప్పి మేము అనుకుంటున్నాం.
త్వరలోనే ఈ లంక గ్రామాలకు వరద నుంచి విముక్తి కల్పించే దిశగా ఎమ్మెల్యే, ఎంపీ ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నారు. ఇప్పుడు ఈ ఏదైతే వరద బాధితులు ఉన్నారో వారికి తక్షణ సహాయంగా త్రాగునీరు కానీ అలాగే ఆహారం కానీ ఏర్పాటు చేయడానికి పూర్తి సహాయ సహకారాలు అయితే అందిస్తున్నామని చెప్తున్నారు. మరోవైపు ఈ లంక గ్రామాలకు రివిట్మెంట్ చేయడానికి గత ప్రభుత్వ హయాంలో రెండు వందల యాభై కోట్లు ఆమోదించారని అది కేవలం మా మాటల్లోనే మిగిలిపోయింది కానీ చేతల్లోకి రాలేదని చెప్తున్నారు. త్వరలోనే ఈ లంక గ్రామాలకు వరద నుంచి విముక్తి కలిగించే దిశగా ఏర్పాట్లు చేస్తామని చెప్తున్నారు. hmtv న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో ఉదయ్, ముమ్మిడివరం.